అన్నం ఈరోజు లేట్గా వండాను, పన్నెండున్నర అవుతుంది ఇప్పుడు టైము. ఇంకా కొంచెం ఎగరాలి కానీ కాకులు చిన్నపిల్లల్లాగా ఎదురు చూస్తున్నాయి. కొంచెం ఆరబెట్టి పెట్టేస్తాను. వాటికి ఉత్త బియ్యం గింజలు వేస్తే నచ్చట్లా, అన్నమే నచ్చుతుంది. అన్నంలో కొంచెం మజ్జిగ కలిపి వేస్తే నచ్చుతుంది. ఇంకా చెమ్మగా ఉంది కానీ ఎగరాలి. కాస్త ఆరబెట్టేసి ముందు మజ్జిగ కలిపి పెట్టేస్తే వాటికి పాపం. కొంచెం నీళ్ళల్లో పెడుతుంది ఆరబెట్టడానికి. పొద్దున్నే వండేసేదాన్ని ఏంటో ఈరోజు కాస్త తలనొప్పిగా ఉంది, బాగుండలేదు, వండలేదు. అయ్యేమో ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి కాకులు, పిచ్చుకలు, ఉడతలు కూడా వచ్చి చూసి వెళ్తున్నాయి, నాలుగు మెతుకులన్నా దొరకవా అని. ఇది ఇలా నీళ్ళల్లో పెడుతున్నా, ఆరబెట్టేసి కొంచెం మజ్జిగ పోసి పెట్టేస్తే పాపం తింటూ ఉంటాయి. పసిపిల్లలకు చూసినట్టు వేడిగా ఉందేమో చూడాలి. కొంచెం వేడిగానే ఉంది ఇంకా. మళ్ళీ నీళ్ళల్లో పెడుతున్నా. మనం చిన్నపిల్లలకి ఆరబెట్టే కదా ఇస్తాము ఏ అయినా, మరీ వేడి వేడి పెట్టం కదా. పక్షులకైనా అంతే, కాలేదు కాలేదు పెడితే పాపం వాటికి గొంతులో మంట వస్తుంది. మా కాకి చూడండి ఎదురు చూస్తాను పాపం అన్నం కోసం. పెట్టేస్తా తినండి. అదిగో చూసారా, వెంటనే వచ్చేసిందా. ఎంత లేట్ చేశానో ఈరోజు అన్నం పెట్టడానికి. మళ్ళీ ఎక్కడి నుంచి ఉంటే తినవు. చిత్రం చూసారా, వీటికి ప్రత్యేకం చక్కగా అన్నం వండి నేను ఆరబెట్టి మజ్జిగ కలిపి పైన పెట్టానా. వాటికి ఎంత భయమో, రోజు పెడుతున్నా రోజు తింటున్నాయి, అయినా సరే కొంచెం సేపు ఆలోచించి కానీ తినవు. కాకులు తిని వెళ్ళాక ఉడత ఉడతలు వస్తాయి. ఇప్పుడు ఉడత తింటుంది చూడండి. పొలం పిచ్చుకలు వస్తాయి తర్వాత. ఇప్పుడైతే ఇంకా రాలేదు కానీ పొలం పిచ్చుకలు ఇందాక సాయంత్రం లోపలికి ఇంట్లో కూడా వచ్చి తిరిగినాయి, అన్నం పెట్టలేదని. వస్తాయి ఎప్పుడోను మళ్ళా.